ఓకే బ్రదర్, గౌతమ్ గురించి మీకు నచ్చిన క్వాలిటీ ఏంటంటే?
సోలోగా మాట్లాడతాడు, సోలో గేమ్ ఆడతాడు, జెన్యున్ గా మాట్లాడతాడు. తను ఏదున్నా సరే మనసులో ఉన్నది దాచుకోడు, మాస్క్ అనేది ఫేస్ మీద పెట్టుకోడు.
రోలు గౌతమ్.
గౌతమ్.
ఓకే, గౌతమ్లో బ్యాడ్ క్వాలిటీస్ అనేది?
కొన్ని కొన్నిసార్లు కోపం వచ్చినప్పుడు బ్యాడ్ వర్డ్స్ వచ్చేస్తుంటాయి కదా, నార్మల్ ప్రతి ఒక్కరిలో వచ్చేస్తుంటుంది. సో అది కూడా కొంచెం కంట్రోల్ చేసుకుంటే is 100% gentleman. So అవి నార్మల్గా అందరికీ వచ్చేస్తుంది, మన మనుషులం కాబట్టి, we are humans, we are not a robots కాబట్టి. సో అవి వస్తూ ఉంటాయి, దాన్ని కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు. కానీ మనం ఎప్పుడైనా ఒక వైట్ పేపర్ ఉంటే బ్లాక్ స్పాట్ని మనం ఐడెంటిఫై చేస్తాం కదా, సో అట్లాగే కొన్ని కొన్ని ఏదైతే అవుతున్నాయో దాన్ని చూస్తున్నారు. సో దాన్ని కూడా కంట్రోల్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనేది నా ఫీలింగ్.
ఓకే అన్న, నిఖిల్ గేమ్ మీకు ఎలా అనిపిస్తుంది?
నిఖిల్ గేమ్ నాకు బాగానే అనిపిస్తుంది, కానీ మరీ మరీ అంత అలా అనిపించట్లేదు. ఎక్స్పెక్టేషన్ చేసిన దానికి అంత ఏమనిపించదు. సో గౌతమ్లో నాకు అనిపిస్తుంది.
ఓకే అన్న, నిఖిల్లో మీరు ఎన్ని రోజులు చూస్తున్నారు కదా, 97 డేస్ నుంచి, ఆయనలో గుడ్ క్వాలిటీస్ అంటే ఏం చెప్తారు, బ్యాడ్ క్వాలిటీ?
అన్న, నేను నిఖిల్ గురించి అంత చెప్పాలనుకోవట్లేదు అన్న, ఎందుకంటే అతని గేమ్ నార్మల్ నార్మల్ నార్మల్గా ఉంటుంది తప్ప మరీ అది స్టార్టింగ్ లో బాగుంటుంది. ఏదైతే ఏదైనా జరిగినప్పుడు మిగతా అందరి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, ఒక పెద్దరికం.
కొంతమంది 2 faces అని అంటున్నారు.
ఎస్, సో అది కనపడింది, తర్వాత మళ్ళీ మారిపోయింది. దట్టు వాళ్ళ అమ్మ వచ్చిన తర్వాత జీతో గొడవ పెట్టుకోవద్దు, ఎస్తో కొంచెం దూరంగా ఉండు, ఇవన్నీ చెప్పడం మళ్ళీ అప్పుడు మారిపోయింది. తను ఇప్పుడు మీకు 2 faces అంటే చెప్తే చూడండి, విష్ణు ప్రియ అలా లేదు. సో వచ్చిన తర్వాత ఎవరు ఎన్ని చెప్పినా సరే తన లవ్ ఏదైతే ఉందో అది తను ముందు వచ్చి చెప్పినా తర్వాత వచ్చి చెప్పినా వెళ్ళిపోయినా సరే తనకు ఆ ఫీలింగ్ అనేది జెన్యున్ గా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళింది. సో గట్స్ ఉండాలి ఒక అమ్మాయి అంతమంది ముందు ఆ అబ్బాయి తను చెప్పింది తను చేసింది రాంగ్ లేకపోతే రైట్ అనేది పక్కన పెడితే అలా 2 faces ఆడలేదు. ఇంకోటి ఏంటంటే తను గేమ్ వైజ్ గా పక్కన పెడితే ఏదైతే తను చెప్పాలనుకుంటుందో పృథ్వీ గురించి జెన్యున్ గా చెప్పింది. సో అది నాకు కనిపించలేదు నిఖిల్ విషయంలో. యష్మితో తర్వాత నేను చెప్పాను ఇది అది అని చెప్పి మళ్ళీ తన లవ్ స్టోరీ చెప్పి ఇవన్నీ చెప్పాడు, కానీ అంతకు ముందు వేరేగా ఉండింది. సో ఈ ప్యాంట్ నాకు షర్ట్ ఎలా ఉంది, లేకపోతే ఇదే వేసుకో, ఈ చీర కట్టుకో అని చెప్పడం వల్ల ఒక అమ్మాయికి ఫీలింగ్ అనేది వస్తుంది ఖచ్చితంగా. అబ్జర్వ్ చేయను కూడా నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించడు. అలా అని తను బ్యాడ్ గాయ్ అంటే కాదు. సో నాకు గౌతమ్ అంటే బాగా ఇష్టం కాబట్టి సో నాకు నిఖిల్ అంత అనిపించడు.
ఓకే అన్న, ప్రేరణ గేమ్ ఎలా అనిపిస్తుంది?
ప్రేరణ ఏమేంటంటే ఈ she will be deserve భయ్యా నిజంగా టాప్ 5 లో మిగతా లేడీస్ అంతమంది ఉన్నా సరే తను టాప్ 5కి వచ్చింది అని అంటే definitely she a good gamer. But మరీ అంత అలా అని కాదు, గేమ్స్ విషయానికి వచ్చి కొంచెం అయిపోతుంది తప్ప మాట్లాడే విషయంలో చాలా స్ట్రాంగ్ గా మాట్లాడుతుంది.
ఓకే బ్రదర్, ఇప్పుడున్న ముక్కు అవినాష్ ఎందుకు టాప్ 1 లో ఉండాలని మీరు అనుకుంటున్నారు?
ముక్కు అవినాష్ అనే అతను టాప్ 1 లో
ఉండకపోవడానికి రీజన్స్ అంటే మీరు ఏం చెప్తారు?
నేను యాక్చువల్ గా చెప్పాలి అంటే రోహిణి పాపం ముక్కు అవినాష్ టాప్ 1 లో ఉండడం వల్లే, అదే
టాప్ 5 లో ఉండడం.
టాప్ 5 లో ఫస్ట్ తను కంటెండర్ అవ్వడం వల్లే రోహిణి అయిపోయిందని నేను అనుకుంటా. Because నిజంగా కూడా ఆ ముక్కు అవినాష్ ఎలిమినేషన్ లో ఉంటే రోహిణి సేవ్ అయ్యేది, ముక్కు అవినాష్ వెళ్ళిపోయి ఉండే సందర్భాలు ఉన్నాయి నాకు తెలిసి.
ఓకే బ్రదర్, ఇప్పుడున్న వాళ్ళలో టాప్ 2 వీళ్ళిద్దరి మధ్యలో టైటిల్ అంటే ఎవరా ఇద్దరు?
అందరికీ తెలిసిందే కదా భయ్య, మీరే చెప్పండి, మీరు ఎవరు అనుకుంటున్నారు?
మీరు చెప్పండి బ్రో, మేము చెప్ప
మీ మీ అభిప్రాయం చెప్పు.
అందరి అభిప్రాయం అదే ఉంది. మీరు పోల్స్ తీసుకున్నా ఎక్కడ తీసుకున్నా గౌతమ్ నిఖిలే ఉంది.
ఎవరెవరు ఎవరెవరు?
గౌతమ్ నిఖిల్ ఇద్దరి మధ్య
మరి నబిల్ కూడా బాగా ఆడాడు ఎన్ని రోజులు. మరి నబిల్ ఎందుకు అందరూ సపోర్ట్ చేయలేదు?
ఏ గేమ్ ఆడాడు చెప్పండి?
నబిల్ ఫస్ట్ నుంచి చాలా స్ట్రాంగ్ ఆడాడు.
ఏ గేమ్ ఆడాడు?
మరి అతను ఎన్ని రోజులు ఎలా ఆడాడు ఇంతలా?
ఎలిమినేషన్ వచ్చినప్పుడు నబిల్ అనేవాడు బయటకు వస్తాడు తప్ప ఏ గేమ్ బాగా ఆడాడు?
బాగుంది.
ఒక గేమ్ బాగా ఆడాడు అని చెప్పండి.
మీకు ఆడినట్టు అనిపించలేదు.
నార్మల్ గా ఆడాడు కానీ తను గెలిచింది కానీ తను
ఈ గౌతమ్ నిఖిల్లో ఎవరైతే బాగుంటదని మీ అభిప్రాయం?
గౌతమ్ అవ్వాలని కోరుకున్నాడు.
గౌతమ్ వాళ్ళు.
ఎందుకనంటే తను మీరు చూడండి సీజన్ మొత్తం మీద తను మధ్యలో నుంచి వచ్చాడు అనేది ఒకటి తప్ప ప్రతి దాంట్లో he deserve. Game ఆడే విషయంలో కానివ్వండి, మాట్లాడే విషయంలో కానివ్వండి, తను తప్పు అదే చెప్తున్నాం.
బాగా అగ్రెసివ్ అవుతున్నాడు అంటున్నారు.
If we are humans, so ఒకవేళ మనం తప్పు చేయడము తప్పు కాదు, తప్పు చేసిన దాన్ని ఒప్పుకొని సారీ చెప్పడానికి చాలా ఇది ఉండాలి. సో అది గౌతమ్ చెప్తూ ఉంటాడు.
ఓకే బ్రదర్, ఇప్పుడు.